ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, ఒక ఆదివారం రోజు కనుక వీటితో దిష్టి తీస్తే ఎవరికి దిష్టి? గృహ యజమాని. ప్రధానంగా గృహ యజమాని చాలా బాగుండాలి. అందరూ కుటుంబ సభ్యులు అందరూ ఇంపార్టెంటు, అందరూ బాగుంటేనే ఇల్లు చక్కగా ఉంటుంది. కాకపోతే ఊరికే యజమాని సిక్ అవుతుండడము అలాంటివి జరుగుతూ ఉంటే మరి వీళ్ళందరూ కూడా, మిగిలిన వాళ్ళందరూ కూడా మరి ఆ యజమాని మీద ఆధారపడ్డ వాళ్ళు చాలామంది ఉంటారు. మరి తరచూ సిక్ అవుతూ ఉంటే కూడా చాలా బాధ. లేదా సిక్ అనేది ఏమి ఉండదు, కానీ యాక్టివ్గా ఉండలేరు, అస్సలు యాక్టివ్గా అనేది ఉండరు. డాక్టర్ దగ్గరికి పోతే ఏ ప్రాబ్లం లేదంటారు, కానీ హుషారు అనేది ఉండదు, అనీజీగా ఉంటుంది. దానికి గల ప్రధాన కారణము అంటే నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇవి అయి ఉండవచ్చు అని అర్థం. మరి ఇలా చక్కగా దిష్టి తొలగిపోవాలి అని అంటే ఒక 5 రకాల పిండ్లు అనేవి తీసుకొని ఈ 5 రకాల పిండ్లతోటి ఒక రొట్టె అనేది చేసి, ఆ 5 రకాల పిండ్లు అనంటే శనగపిండి, గోధుమ పిండి, పెసరపిండి, మినప్పిండి, బియ్యపిండి, ఈ 5 రకాల పిండులు మాత్రమే కలిపి చక్కగా అవి కొంచెం కలపండి, అన్నీ కలిపి కాస్త చేసి రొట్టె చేయండి. ఒక రొట్టె చేసినా చాలు. ఒక రొట్టె చేసి అది పెనం మీద, పెంక మీద ఇట్లా కాల్చండి. కాల్చిన తర్వాత కాస్త పైన నువ్వుల నూనె కొద్దిగా రండి, మరీ ఎక్కువ రస కుక్కలు కూడా తినట్లేదు. వాస్తవంగా మన వీధి కుక్కకి ఏమని చెప్పి చెప్తాను, ఆ వీధి కుక్క అనేది మరి తినట్లేదు. చాలామంది కూడా తెలియచేశారు, అమ్మగారు అలా తినట్లేదమ్మా అని. అందుకని లైట్గా అప్లై చేయండి, చాలా ఎక్కువ పోయకుండా లైట్ కొంచెం అప్లై చేసి 2 సైడ్స్ దానికి ఒక నల్లదారం కట్టండి. నల్లదారం కట్టి ఆ గృహ యజమాని లేదా మరి ఎవరైనా ఇంట్లో కుటుంబ సభ్యుల్లో తరచూ సిక్ అవుతూ ఉంటే, ఊరికే సిక్ అయిపోతూ ఉంటే, లేదా హుషారు ఉండట్లే, యాక్టివ్నెస్ తగ్గిపోతున్నది, అలాంటప్పుడు ఆ రొట్టెని చక్కగా ఇలా ఎడమ చేతిలో పట్టుకొని ఎవరైనా ఏ వ్యక్తికైతే కాస్త ఇబ్బంది పడుతున్నాడో, అది ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, ఏ రకంగా అయినా సఫర్ అవుతుంటే ఆ వ్యక్తికి ఇలా ఇటు 3 సార్లు ఇటు 3 సార్లు రొట్టె పట్టుకొని దిష్టి తీసేయండి. దిష్టి తీసి దాన్ని వీధి కుక్కకి వేయండి. నల్ల కుక్క వీధి కుక్క కనబడితే ఎక్సలెంట్, లేదనంటారా మామూలుగా ఏ కలర్ కుక్క అయినా సరే ఏంటంటే కాలభైరవుడు అని అర్థం. కాలభైరవుడికి మీరు వేసేయండి. అది చక్కగా అలా తినిపించారు అని అంటే వాస్తవంగా తెలియచేస్తున్నాను, దిష్టి అనేది తొలగిపోతుంది, దృష్టి దోషము అనేది తొలగిపోతుంది. ఫస్ట్ ఆ దృష్టి దోషం తొలగిపోవటం మెయిన్ ఇంపార్టెంటు. అది ఈ రకంగా గనక చేశారు అంటే ఎన్నెన్నో అద్భుతాలు అనేటువంటివి కూడా కలుగుతాయి. ఎన్నో అద్భుతాలు కలిగి మీరు అపరకోటీశ్వరులు అవుతారు. ఇది యథార్థం, మీరు ఆచరించి చూడండి. ఒక అమ్మగా తెలిసి పెద్ద ఖర్చుతో కూడుకుంది ఏం కాదు కదా. లేదనంటారా, 5 రకాల ధాన్యాలు మీరే ఇంట్లో తీసుకుని వాటిని మిక్సీలో ఆడించి మిక్సీలో వేసుకొని కొంచెం కొంచెంగా వేసి మిక్సీలో వేసి ఒక ఆదివారం రోజు మీరే రొట్టె చేసేయండి. ఇంట్లో చేసి అవి 2 సైడ్స్ కాల్చి కొంచెం నూనె, నువ్వుల నూనె వేసి కాల్చి ఆ తర్వాత దాన్ని ఫోల్డింగ్ చేసి నల్లదారం చుట్టండి నాన్న. నల్లదారం దానికి చుట్టండి. చుట్టి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, అనారోగ్యంతో బాధపడుతున్నారో, లేదా ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నారో వాళ్ళకి మరి దిష్టి అనేది తీసి వీధి కుక్కకి వేయాలి. ఈ విధంగా చేస్తే డెఫినెట్గా అపరకోటీశ్వరులు అవుతారు నాన్న. ఎన్నో ఎన్నో అద్భుతాలు కూడా జరుగుతాయి. ఏది ఏమైనా ఒక నమ్మకం అనేది ఇంపార్టెంట్. నమ్మి పెద్ద ఖర్చుతో కూడుకుంది ఏమీ కాదు, ఆచరించి చూడండి. డెఫినెట్గా అమ్మవారి అనుగ్రహం వలన అంతా శుభం జరుగుతుంది, అపర కోటీశ్వరులు అవుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.